భగవద్బంధులారా, రుభు నిదాఘ సంవాదం అన్న ఘట్టాన్ని జడభరతుడు రహూగణుడికి చెప్తున్నాడు. ఇక్కడ గురువు రుభు అని చెప్పుకున్నాం, నిదాఘుడు శిష్యుడు. నిదాఘుడు అంటే చెప్పుకున్నాం కదా, నిరంతరము దహించేలాంటి ఆత్మ కలిగినవాడు, అంటే బ్రహ్మ జిజ్ఞాస కలిగినవాడు అని అర్థం. ఆ మహానుభావుడు రాజ్య పరిపాలన చేస్తుంటే రుభు వచ్చాడు ఒకరోజు పరీక్షించడానికి. ఈయన దేవికా నదీ తీరంలో ఉంటూ ఆ రాజ్య పరిపాలన చేస్తున్నప్పుడు అతిథి కోసం ఎదురు చూస్తుండగా వచ్చాడు. అతిథి అంటే అర్థం తిథివార నక్షత్రాలు లేకుండా వచ్చేవాడు అని మనవాళ్ళు చెప్పారు అర్థం. అది కాదు అర్థం అక్కడ. అతతి సతతం గచ్చతి, ఎప్పుడూ కూడా ఒక చోటు అంటూ లేకుండా రకరకాల చోట్లు తిరిగేవాడి పేరు అతిథి. రెండో అర్థాన్ని చెప్పారు. ఒక వ్యక్తి ఒక ఇంటికి వచ్చినప్పుడు తిథి మారకుండా ఆ ఇల్లు వదిలిపెట్టినప్పుడు అలాంటి వాణ్ణి అతిథి అంటే ఒక తిథి లోపల మాత్రమే అతను ఉంటాడక్కడ. ఆ తిథి మారి పక్క తిథి వచ్చే లోపలే ఆ ఇల్లు వదిలిపెట్టాలి, అలాంటి వాణ్ణి అతిథి అంటారు. దాన్నే మన యోగీశ్వరులంతా గ్రామైకరాత్రం అంటారు. ఒక్కొక్క చోట ఒక రాత్రి మాత్రమే, ఒక పూట మాత్రమే ఉండేవాళ్ళని. అలాంటి మహానుభావుడే వచ్చాడు. వచ్చిన వాడిని భోజనానికి రమ్మన్నాడు. భోజనానికైనా పిలవరు మన ఊళ్ళల్లో, మన ఇళ్లల్లో పాతకాలంలో. అయ్యా మా ఇంట్లో దేవతార్చన అనుగ్రహించండి, మా ఇంటికి మీరు ఏం చెయ్యండి, ఇలా పేర్లు ఏదో వేరే పెట్టి పిలుస్తారు తప్ప భోజనానికి రండి అని అనరు. సరే పిలిచాడు, వస్తానన్నాడు. అడిగాడు, ఏమయ్యా మీ ఇంట్లో ఏమిటి వంటకాలని అడిగాడు. అడిగిందాకా ఊరుకోకుండా తనకి ఇష్టమైనవన్నీ ఏకరువు పెట్టాడు. ఇలా ఋషి అడగచ్చా అని మనం సందేహం చెప్పుకున్నాం. పరీక్ష చేస్తున్నాడు శిష్యుణ్ణి పట్టుకుని. అది విశేషం అన్నమాట. శిష్యుడు చెప్పాడు, ఏమన్నాడు? పేలపిండి ఉంది, కందమూలాలు ఉన్నాయి, వీటితోటి రుచికరంగా ఉండేలాగా బెల్లం వేసి అప్పాలు తయారు చేశానన్నట్ట. గురువుగారు కదా, గురువుగారికి తగ్గ తిండదని తెలుసును, అందుకని అది పెట్టానన్నాడు పాపం. అంటే ఏమిటి? సత్వగుణమయమైన పదార్థములు మాత్రమే మా ఇంట ఉన్నాయి అని చెప్పడం. ఇక్కడే ఓ చిన్న చమత్కారమైన కథ చెప్పుకుందాం. మనకి తెలుగులో సామెత ఉంది, అత్తలేని కోడలు ఉత్తమురాలు అని చెప్పి, అదే కోడలు లేని అత్త గుణవంతురాలు అని. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే మనకి వరాహ పురాణం, మహాభారతంలో కథ. మనకి ధర్మవ్యాధుడని పెద్ద ఆయన ఉన్నాడు. ఆ ధర్మవ్యాధుడి కుమార్తె అర్జునకి అని ఒక అమ్మాయి. ఈ అమ్మాయి గుణగణములు చూచి, ధర్మవ్యాధుడి గొప్పతనాన్ని చూచి ఒక మహారాజు, ఒక మహర్షి వాళ్ళ అబ్బాయికి చేసుకున్నాడు.
వివాహం చేశాడు. సరే, అంతా బాగానే ఉంది. ఓ రోజుని పొరపాటుని అర్జునకి వేడినీళ్లు పట్టుకొస్తుంటే ఎదురుగా అత్తగారు వచ్చింది. పొరపాటుని గిన్నె జారి పడింది. ఈ వేడినీళ్ళు కాస్త అత్తగారి పాదాలకు అభిషేకం చేశాయి. అత్తగారి కాళ్ళు కాలాయి. ఆవిడ తిట్టింది, దుర్మార్గురాల, కసాయివాడివి కూతురివి, కసాయి బుద్ధులు ఎక్కడికి పోతాయని తిట్టింది. అర్జునకి బాధపడింది, తనని తిట్టినందుకు కాదు, తన తండ్రిని తిట్టినందుకు. జనక మహారాజు లాంటి మహారాజు సైతం గౌరవించేలాంటి తన తండ్రిని ఇంత మాట అంది పరోక్షంగా అన్న బాధపడితే ఈ విషయం తెలిసింది ధర్మవ్యాధుడికి. కూతుర్ని ఓదార్చాడు. అమ్మా పర్వాలేదు, అత్తగారు అంటుంది పడాలి, దాంట్లో దోషమేం లేదు అంటూ ఒక రోజుని వీళ్ళింటికి భోజనానికి వచ్చాడు. వచ్చిందాకా ఉండి భోజనానికి కూర్చోండి ఆవిడే. అంటే మీరు ఏం వండుతారని అడిగాట. ఆవిడ మామూలుగా చెప్పచ్చు కదా, ఎవరు గోధుమలు అనకుండా మీ ఇంట్లోలాగా హింసించిన పదార్థాలు అనుకున్నారా అందిట. అప్పుడు చెప్పాడు ధర్మవ్యాధుడు, అమ్మా మీ ఎవలకి గోధుమలకి వాటండి కొన్ని వేల జీవుల్ని చంపుతారు, నేను కసాయివాణ్ణే కానీ అక్కడ అడవి లోపల సహజ సిద్ధంగా మరణించిన జంతువుల మాంసాన్ని అమ్ముతాను. నా మీద ఆధారపడి ఉన్న నా పరిజనానికి వాళ్ళకిచ్చే ఖర్చుల కోసం మాత్రమే నేను నమ్ముతాను. నేను ఆ మాంసము తినను. నేను కసాయివాణ్ణే, నీవు కసాయిదానివే, అందుకనే మనిద్దరికీ వియ్యం కుదిరింది. ఇక్కడి నుంచి కోడలు ఎంత గొప్పగా సేవలు చేసినా అత్తగారు మన్నించకుండా ఉండుగాక.